ఆసియాలోనే అత్యంత సంపన్నుడైన ముఖేష్ అంబానీ భార్య nita ambani కూడా దేశంలో చాలా పాపులర్. రిలయన్స్ వ్యాపారం సామ్రాజ్యంతో పాటు ముంబై ఇండియన్స్ జట్టును నిర్వహిస్తూ ఉంటారు. ఆమె కనిపించే ప్రతి కార్యక్రమంలోనూ చాలా యాక్టివ్గా ఉంటారు nita ambani. ఈ మధ్య అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్స్లోనూ తన డాన్స్ పెర్ఫార్మెన్స్తో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు nita ambani. ఇంతకీ ఆమె హెల్త్ సీక్రెట్ ఏమిటి, డైట్ ప్లాన్ ఏమిటి, చూసేద్దాం పదండి. 6 పదుల వయసులోనూ ప్రాపర్గా డైట్ తీసుకుంటూ హెల్దీ లైఫ్ను గడుపుతున్నారు nita ambani. కెలోరీలు తక్కువ ఉండే హెల్దీ బ్రేక్ఫాస్ట్ను తీసుకుంటారు. ఇడ్లీ, సాంబార్ వంటి సౌత్ ఇండియా ఫుడ్స్ను తరచుగా ఆస్వాదిస్తారు. హెల్త్ విషయంలో చాలా కేర్గా ఉండే నీతా అంబానీకి ఎక్కువగా ఇంటి ఆహారాన్ని ఇష్టపడుతూ ఉంటారట. ఆహారంలో ఎక్కువ సూపులు, ఆకుకూరలు చేసిన డిషెస్ తింటారు. దాల్, రోటీ, పప్పులతో కూడిన సాధారణ లంచ్నే నీతా ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. అంతేకాకుండా లంచ్, డిన్నర్కు మధ్యలో స్నాక్స్, పండ్లు తీసుకుంటారు. అలా అని పూర్తిగా ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ కావడానికి nita ambani ఇష్టపడరు. బరువు తగ్గాలన్నా, హెల్దీగా ఉండాలన్నా శరీరాన్ని డీటాక్స్ చేయడం చాలా అవసరం. అప్పుడే యాక్టివ్గా బరువు తగ్గుతారు. అందుకే నీతా రోజు నిమ్మరసం, పుదీనా కలిపిన డీటాక్స్ డ్రింక్ను రెగ్యులర్గా తీసుకుంటారు. ఈ డ్రింక్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి రక్షణిస్తుంది. డీటాక్స్ గుణాలు కలిగిన బీట్రూట్ జ్యూస్ను నీతా ప్రతిరోజు తాగుతారు. రోజుకు 2 గ్లాసుల బీట్రూట్ జ్యూస్ ఖచ్చితంగా తీసుకుంటారు. అయితే మీరు ఇది ఫాలో అవ్వాలి అనుకున్నప్పుడు వైద్యుల్ని సలహా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఇది కిడ్నీలో రాళ్లను ఏర్పరిచే అవకాశం కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని మోతాదులో జాగ్రత్తలు తీసుకొని మరీ వాడుతూ ఉండాలి. అయితే నీతా అంబానీకి పంకి అని పిలిచే గుజరాతీ స్నాక్స్ అంటే చాలా ఇష్టం. దీన్ని బియ్యపిండితో చేస్తారు. దీని తయారీలో అరటి ఆకులు కూడా వినియోగిస్తారు. అరటి ఆకులతో వండిన వంటలకు సహజమైన రుచి వస్తుందని, అలాగే పోషకాలతో నిండిన ఉంటుందని nita ambani నమ్మకం. అలాగే అరటి ఆకులలో సహజమైన యాంటీ మైక్రోబయోటికల్ లక్షణాలు ఉంటాయి. ఇవి ఆహారంలోని హానికరమైన బ్యాక్టీరియాని చంపడానికి సహాయపడతాయి. అందుకే అరటి ఆకుల్లో వండిన పంకి అనే స్నాక్ను ఇష్టంగా తింటారు. అంబానీ కుటుంబం వారి తినే స్నాక్స్లో ఎక్కువగా బియ్య పిండితో చేసిన ఆహారాలే ఉంటాయి. నెయ్యితో వండిన వంటకాలు అధికంగానే ఉంటాయి. అయితే కొవ్వు శాతం తక్కువగా ఉండేలా చూసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ వ్యాయామం స్కిప్ చేయరు nita ambani. నీతా భరతనాట్యంలో శిక్షణ పొందిన నృత్యకారిణి. ఖాళీ సమయాల్లో ఆమె డాన్స్ ప్రాక్టీస్ చేస్తారు. ఆరోగ్యంగా ఉండేందుకు యోగాతో పాటు ఫిజికల్, మెంటల్ హెల్త్ కోసం ఇతర యాక్టివిటీస్ను కూడా నీతా తన షెడ్యూల్లో చేర్చుకున్నారు. భర్త ముఖేష్ అంబానీ మాదిరిగానే nita ambani కూడా జంక్ ఫుడ్స్ను దూరంగా ఉంటారు. దీంతోపాటు ఆరోగ్యాన్ని పాడు చేసే ఏ ఇతర ఆహారాలను, డ్రింక్స్ను nita ambani అస్సలు టచ్ చేయరు. ఇలా భర్త మాదిరిగానే హెల్దీ లైఫ్ స్టైల్ను కొనసాగిస్తూ రిలయన్స్ సామ్రాజ్య అభివృద్ధిలో nita ambani తన వంతు పాత్ర పోషిస్తున్నారు.